ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తాను. ప్రియమైన దేవుని వర్లరా, భయం అనేది ప్రతి మనిషికి ఉంటుంది. అధికారులు అంటే ప్రజలకు భయం ఉంటుంది, అలాగే తల్లిదండ్రులు అంటే పిల్లలకు భయం ఉంటుంది, అలాగే యజమానులు అంటే పనివారికి భయం ఉంటుంది. ఈ భయంలో రెండు రకాల భయం ఉంటుంది. ఒకటి శిక్షిస్తారనే భయం, రెండు వారు హృదయాన్ని గాయపరచకూడదు, వారి ప్రేమకు వారి ప్రేమనురాగాలకి భంగం కలగకూడదనే ఒక భయం ఒకటి ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, మీ శరీరాన్ని చంపిన వాడికి భయపడకూడదు, కానీ మీ శరీరమును ఆత్మను నరకంలో వేయువానికి భయపడండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనకి ఏ భయం ఉండాలంటే దైవ భయం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏమండి, మనకి బైబిల్ గ్రంథం చూడగలిగితే కనుక పాత నిబంధనల భక్తులు దైవ భయం విషయంలో కొత్త నిబంధన భక్తుల కంటే కొంచెం శ్రేష్టంగానే కనిపిస్తూ ఉంటారు. నిర్గమకాండము 1 అధ్యాయము 15 వచనం నుంచి 20 వచనం చూడగలిగితే అక్కడ పరిస్థితి నేడు క్రైస్తవులు అనుభవిస్తున్న శ్రమల వలె ఉంటాయి. అక్కడ ఐగుప్తు రాజు ఇశ్రాయేలు మీద అసహ్యపడి, వారి మీద అసూయపడి, వారిని శ్రమ పెడుతూ, వారిని హింసిస్తూ, వారిని చాలా కృంగదీస్తున్నారు. అదే టైంలో హెబ్రీల యొక్క స్త్రీలకు కాన్పులు ఇస్తున్న, అంటే ప్రసవ సమయంలో సహాయం చేస్తున్న మంత్రసానికి ఒక ఆజ్ఞ ఇవ్వబడుతుంది. ఆజ్ఞ మనం చూడగలిగితే నిర్గమకాండం 1 అధ్యాయం 15 వచనం నుంచి చదవగలిగితే కనుక, మరియు ఐగుప్తు రాజు షిప్రా పూయాను హెబ్రీల మంత్రసానితో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వారిని చంపుడి, ఆడిదైన ఎడల దాన్ని బ్రతకనీయడని వారితో చెప్పెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్టు చేయక మగపిల్లను బ్రతకనీయక, ఐగుప్తు రాజు ఆ మంత్రసానులు పిలిపించి, మీరెందుకు మగపిల్లను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఎలా చేసితిరని అడిగెను. అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి వద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి ఉందిరని ఫరోతో చెప్పిరి. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలగజేసెను. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని వల్లరా, షిప్రా పూయ అనేవారు మరి ఇజ్రాయేల్ ఉన్న స్త్రీలకి వాళ్ళు ప్రసవ సమయంలో సహాయం చేసేవారు. మరి ఆ కాలంలో హాస్పిటల్లో నర్సులు డాక్టర్లు లేరు కాబట్టి ఇంటి దగ్గరే ప్రసవం జరిగేది కాబట్టి వారు ఆ పని చేసేవారు. ఐగుప్తు రాజు ఇశ్రాయేలీయులు ఇంకా ప్రబలం అవ్వకూడదు, వారు విస్తరించకూడదు, వారు విస్తరిస్తే మనకి వ్యతిరేకం అవుతారనే ఒక దుర్బుద్ధితో, అసూయతో మరి పుట్టిన మగబిడ్డలందరినీ చంపేయాలని చెప్పి ఈ యొక్క షిప్రా పూయ అనే మంత్రసానులకి చెప్పడం జరిగింది. కానీ వీరు ఆ యొక్క రాజాజ్ఞకు భయపడలేదు, కానీ దేవునికి భయపడ్డారు. దేవునికి భయపడి ఆ యొక్క హెబ్రీయుల యొక్క పిల్లలను బ్రతకనిచ్చాడు. అప్పుడు దేవుడు వారికి మేలు చేసి వారికి సంతాన అభివృద్ధి కలగజేశారు. చూసారండి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలము. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనం అసహించుకునుట. ఏమండి, ఆయన యందు భయభక్తులు కలిగిన వాడు ధన్యుడని బైబిల్ గ్రంథం చెప్తుంది ప్రియులారా. మనం చూడగలిగితే కనుక కీర్తన గ్రంథము 112 కీర్తనలో అద్భుతమైన మాట ఉంటుంది. కీర్తన 112 1-2 వచనాలు చదవగలిగితే కనుక, యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తి గలవాడు ఆయన ఆజ్ఞలు బట్టి అధికంగా ఆనందించేవాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశవారు దీవించబడుదురు. చూసారండి, దేవుడు తన యందు భయభక్తులు గల వారిని ఎల్లప్పుడూ దీవిస్తూనే కృప చూపిస్తూనే ఉంటారు. ఈ యొక్క షిప్రా పూయ అనే మంత్రసానులు దేవునికి భయపడ్డారు కనుక వారు ఆశీర్వదించబడ్డారు. అలాగే నేడు మనకి నేర్పుతున్న పాఠం ఏంటంటే, షిప్రా పూయ మంత్రసానులు దేవునికి భయపడి ఆ యొక్క శిశువులను బ్రతకనిచ్చారు కాబట్టి వారిలో నుండి ఒక మోషే వచ్చారు, ఒక మిర్యాము వచ్చారు, ఒక అహరోను వచ్చారు, ఒక యెహోషువ వచ్చారు. ఏమండి, వారు దేవునికి భయపడ్డారు కనుక ఇశ్రాయేల్ని రక్షించే వీరులు లేశారు. అలాగే నేటి కాలంలో ప్రస్తుత సమాజం క్రైస్తవానికి చాలా వ్యతిరేకంగా ఉంది, దేవునికి చాలా వ్యతిరేకంగా ఉంది, దైవ భయం లేని ప్రజలు ఉన్నారు. అటువంటి ప్రజల మధ్యన సువార్త ప్రకటించి అనేక ఆత్మలు రక్షించి శిష్యులు తయారు చేసి దేవుని రాజ్యాన్ని విస్తరించి పాప బంధకాల నుంచి విడిపించే రక్షకులు రావాలి. ఆ రక్షకులు రావాలి. యేసుక్రీస్తు వారి శిష్యులు సువార్త ప్రకటించబడాలంటే యేసుక్రీస్తు వారి శిష్యులు సువార్త ప్రకటించబడాలి, అనేక ఆత్మలు రక్షించబడాలంటే షిప్రా పూయ అనే లాంటి వారు ధైర్యంగా సువార్త ప్రకటించాలి. ఏమండి, అపోస్తుల కార్యములు 4 అధ్యాయం 19 చూడగలిగితే గనక, అపోస్తుల కార్యములు 4 అధ్యాయము 19 చూడగలిగితే గనక, అక్కడ పరిస్థితి, అక్కడున్న ప్రధాన యాజకులు పేతురు గారితో యోహాను గారితో అంటారు, మీరు ఇక్కడ సువార్త చెప్పొద్దు, ఇక్కడ యేసుక్రీస్తు వారి నామాన్ని అస్సలు ప్రకటించొద్దు అన్నప్పుడు పేతురు గారు యోహాను గారు వారిని చూసి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవునికి దృష్టమా? మీరు చెప్పుడి, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చారు. అలాగే 5:19 5:29 చూడగలిగితే కనుక వారు అంటున్నారు, అందుకు పేతురును అపోస్తులను మనుషులు కాదు మేము దేవునికే లోబడవలను కదా అని ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి సువార్త ప్రకటించేవారు ధైర్యంగా దేవుని మీద ఆధారపడి సువార్త ప్రకటిస్తే గనక కార్యం దేవుడు జరిగిస్తాడు. అనేక ఆత్మలు రక్షించబడితే కొత్తగా జన్మిస్తారు. వారు పెరిగి పెద్దవారే అనేక ఆత్మలు రక్షించి చీకటిలోంచి వెలుగు నడిపించే రక్షకులుగా మారుతారు. ఇటు ధన్యత దేవుడు మన అందరికీ అనుగ్రహించిన కాక. ఆమేన్.